క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. రేపటి నుంచి మరి లెంట్ డేస్ ప్రారంభించబడుతున్నాయి కనుక క్రీస్తుతో ఈ యాభై రోజుల విశ్వాస ప్రయాణంలో మీరందరూ ఈ యాభై రకాలైన దీవెనలు పొందాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆనందము, సంతోషము, మంచి ఆరోగ్యము, సంపద, మనశ్శాంతి, కుటుంబ క్షేమము, బిడ్డలకు మంచి భవిష్యత్తు, సంరక్షణ, స్వస్థత, సమృద్ధి, రక్షణ, మారు మనస్సు, వ్యసనముల నుంచి విడుదల, పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత, తెలివి, వివేచన, బలము, స్నేహితుల క్షేమము, జీవితములో విజయము, విదేశీ ప్రయాణములు, వ్యాపారములలో అభివృద్ధి, మన అవసరతలు తీర్చబడుట, జీవితములో అద్భుతములు చూచుట, ప్రేమ, దయ, కరుణ పొందుకొనుట, వ్యక్తిగత జీవితంలో అభివృద్ధిని చూచుట, దీర్ఘాయువును కలిగి ఉండుట, ఆధ్యాత్మిక అభిషేకమును కలిగి ఉండుట, సంఘములలో, పరిచర్యలలో, మిషనరీ వారి యొక్క సేవలో అభివృద్ధి, మీ బిడ్డలకు మంచి వివాహ సంబంధములు, చక్కని బిడ్డలు కలుగుట, అప్పుల నుంచి విముక్తి, ఒత్తిడి నుంచి విముక్తి, కోర్టు కేసుల నుండి విముక్తి, గృహ నిర్మాణము, చదువులో చక్కని సహకారము, మంచి పంటలు, పాడి పంట దీవించబడుట, విశ్వాసములో అభివృద్ధి చెందుట, క్షేమకరమైన ప్రయాణాలు, ఉద్యోగములు, అలాగే ప్రమోషన్స్, అలాగే ప్రెగ్నెన్సీ విషయంలో, అలాగే మన బిడ్డల విషయంలో, మన సంఘ పరిచర్యల యొక్క అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరూ వీటిని యాభై రోజులు ప్రార్థించి పొందాలని ప్రభు నామమును బట్టి మిమ్మల్ని కోరుతా ఉన్నాను.